అందరికీ నమస్కారం. Welcome back our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈరోజు వ్లాగ్లో కొత్త ఇంటి టూర్ చూపిస్తున్నాను చూడండి. నేను youtube డబ్బులతో కొనాలని అనుకుంటున్న ఇల్లు అనుకుంటున్నారా? అదేది కాదండి. మాకు కావాల్సిన వాళ్ళు దగ్గరి సంబంధికులు, రిలేటివ్స్ అయినటువంటి నా ఫ్రెండ్, ఒక ఫ్రెండ్ చాలా సన్నిహిత మిత్రురాలు కొంటున్నారండి. తను చూస్తున్న ఇండ్లన్నీ నేను చూస్తూ వస్తున్నాను. తర్వాత ఫైనల్గా ఇది చాలా నచ్చింది అందరికీ కూడా. అదే hometourగా పెడుతున్నాను. అలాగే ఒక కథ కూడా చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. ఈ వీడియోలో ఇంకా కొద్దిగా తర్వాత నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకొక ఇదే కథ పార్ట్ 2గా చెప్తాను. అలాగే ఇక్కడ చూడండి, ఇది 150 గజాలలో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది మెయిన్ గేటు నార్త్ ఫేసే ఉంది, మెయిన్ సింహద్వారం కూడా నార్త్ ఫేసింగే ఉంది. 2 డబల్ బెడ్రూమ్ పోర్షన్స్ ఇల్లు అండి ఇది. డబల్ మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ తోటి ఉంది. అట్లాగే మెట్ల కింద ఇండియన్ టాయిలెట్తో ఉంది. ఇక్కడ ప్రతి ఈ ఇంట్లో ఒక స్పెషల్గా మంచి పెయింటింగ్ చేపించారండి. ప్రతి రూమ్లో ఒక గోడకి స్పెషల్గా ఎంబరాజింగ్ వర్క్ అంటారు కదా, ఇక్కడ పైన కూడా సీలింగ్ వర్క్ అయితే మొత్తం లప్పం వర్క్ తోటి కంప్లీట్గా మూసేశారండి. ఇక్కడ పైన ఇల్లు రూమ్లో వస్తువులు పెట్టుకునేటందుకు స్టోర్లా పెట్టుకోవడానికి మంచిగా ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చిన ఇండియన్ టాయిలెట్. మొత్తం మూడు వచ్చాయండి టాయిలెట్లు, లెట్రిన్ ఉన్న బాత్రూమ్స్. అలాగే ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ ఉంది, మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ తోటి ఒక బాత్రూమ్ అయితే ఉంది. మళ్ళీ మెట్ల కింద మొత్తం 3 ఉన్నాయండి. అలాగే ఇక్కడ మెయిన్ సింహద్వారం వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంది, ఇక్కడ చూడండి. తర్వాత బయట కూడా వర్క్ చాలా బాగా చేశారండి. పైన సీలింగ్ వర్క్ కూడా బాగా నచ్చింది నాకైతే. బండ మనము ఇంటికి కావాల్సిన చాలా మటుకు మేస్త్రీలు చాలా తప్పు ఏం చేస్తారంటే టైల్స్ వర్క్ తప్పుగా చేస్తారండి. ఆ టైల్స్ అయితే బాగుండవు. ఇక్కడ బండలతోటి మంచిగా చేస్తారండి. ఇవి ఏమంటారు, మార్బుల్స్ లాగా వేశారు మెరూన్ షేడ్ తోటి. ఇక్కడ చూడండి, మొత్తం చుట్టుపక్కల కనుచూపు మేరలో అన్ని ఇండ్లే ఉన్నాయండి. చాలా ప్రశాంతంగా ఉంది. తగు మోతాదులో ఇది సరైన ఎత్తులో బేస్మెంట్ తీసి ఇల్లు కట్టారు. అదేవిధంగా ఇక్కడ మెట్ల కింద ఒక బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ కరెంట్ లేకుండే మేము పోయినది చీకట్లో వెళ్ళాము, 7 o'clock అట్లా. చీకటిగా ఉండే. ఇక్కడ లైటు ఎక్కడుందో నాకు కనపడలేదు, కొద్దిగా చీకటిగా ఉంది. తర్వాత మెట్ల కింద బాత్రూమ్ అయినాక మళ్ళీ లోపలికి వెళ్దాం రండి.
ఎక్కువ మట్టుకి ఇట్లా వర్క్ ఫినిషింగ్ నాకైతే ఈ మధ్యలో కనపడలేదండి. సొంత ఇల్లు కట్టుకున్నట్లే ఈ బిల్డర్ అయితే కట్టాడండి. ఇక్కడ చూడండి, మెయిన్ దర్వాజాకి అటు ఇటు టైల్స్ వర్క్, అలాగే బండలతోటి మంచిగా వర్క్ చేశారండి మెయిన్ దర్వాజా పక్కకి. ఇక్కడ కిచెన్ ఉంది, లెఫ్ట్ సైడ్ కిచెన్ ఉంది. చిన్నగా టెంపుల్ కూడా కట్టారండి. టెంపుల్ మనం దేవతల బొమ్మలని కింద పెట్టుకొని కూర్చొని పూజ చేయాలండి. ఎక్కువ మట్టుకైతే నిలబడేటట్లుగా ఉంటుంటాయి కదా, ఇట్లా ఈ విధంగా ఉంటే బాగుంటుందంట, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అదేవిధంగా కిచెన్లో కూడా మంచిగా స్పేసియస్గా చాలా మంచిగా కట్టారండి. సింక్ కూడా స్టీల్ సింక్ వచ్చింది. టైల్స్ వర్క్ కూడా చాలా మంచి ఎక్సలెంట్గా చేశారు. కలర్ కాంబినేషన్స్ కానీ పెయింటింగ్ కానీ. ఇంకా ప్రతి రూమ్లో, హాల్లో కానీ 2 బెడ్రూమ్స్లో కానీ ఒకటి స్పెషల్ ఒక సైడు మంచిగా పెయింటింగ్ కలర్స్ అయితే వాడారు. బ్లూ కలరు, సీతాఫల్ కలరు అలాంటివి, ఎల్లో, డార్క్ ఎల్లో కలరు అట్లాంటిది అయితే వాడారు. ఇక్కడ చూడండి, చాలా ఇండ్లల్లో టైల్స్ వేస్తారు కదా, ఇక్కడ మార్బుల్స్ వేస్తారు. ఇంకా పొయ్యి కట్ట కూడా మంచిగా స్పేషియస్గా ఉందండి. మన సైడ్ రొట్టెలు కొట్టుకుంటాం కదా, రొట్టెలు కొట్టుకునేటందుకు పొయ్యి పక్కన చాలా ప్లేస్ అయితే ఉంది. చాలా ఇళ్ళల్లో అయితే చిన్నగా ఉంటుంది పొయ్యి కట్ట. ఇక్కడ విండోస్కి మంచిగా నెట్టెడ్ డోర్స్ అయితే అమర్చారండి. చాలా బాగుంది వర్క్. టైల్స్ వర్క్ కానీ, బండల వర్క్ కానీ, విండోస్, తలుపులు, అన్ని డోర్స్ కానీ అన్నీ చాలా మంచిగా ఎక్సలెంట్గా అనిపించిందండి. ఇంకా ఈ విధంగా చూపిస్తూ మీకు ఒక కథ అయితే చెప్తాను, చూడండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక మాత్రము అన్ని వీడియోలు షార్ట్స్ నోటిఫికేషన్ల రూపంలో రావాలంటే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని నొక్కేసేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ mithaishailaja ఛానల్లో ఉండేవన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇంతవరకు నన్ను ఆదరిస్తున్న నా పాత సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు నన్ను ఆదరిస్తున్నందుకు. అలాగే మీ సపోర్టు ఎప్పుడూ ఉండాలని ఆ మహాదేవుని అయితే ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటానండి. youtubeలో డబ్బులు వస్తాయి వస్తాయి అంటారు కదా, అది వచ్చుడు ఎప్పుడు వస్తుందో తెలియదు. మనకు టార్గెట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది youtubeలో. అది వచ్చినప్పుడు తప్పకుండా మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. అదేవిధంగా ఈ youtubeలో రావాలంటే చాలా కష్టమైతే ఉంటుందండి. youtubeలో వీడియోలు తీయాలంటే కెమెరా పట్టుకొని నేనే తీయాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే మాట్లాడాలి, ఏ సబ్జెక్ట్ మాట్లాడాలి, ఏ విధంగా కథలు చెప్పాలి, ఏదైతే సెట్ అవుతుంది అని ఆలోచించుకొని చేస్తూ ఉండాలండి. మామూలు విషయం అయితే కాదు. మాట్లాడాలంటే కూడా మనకు కొద్దిగా జంకడం అయితే ఉంటుందండి. అంటే మాట్లాడాలంటే కొద్దిగా భయమే ఉంటుంది కదండి. ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, దాన్ని మళ్ళీ ఏదైనా తప్పుగా మాట్లాడితే మళ్ళీ మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ మాట్లాడడం అయితే తప్పకుండా జరుగుతుందండి.
చాలామంది ఉట్టిగా అల్కాగా మాట్లాడేస్తారు, డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి ఇంకా నీకేంటి అంటారు. కానీ ఒక వీడియో చేసి చూడడం అయితే చాలా కష్టమేనండి. ఇక్కడ చూడండి, పెద్ద మాస్టర్ బెడ్రూమ్లో ఒక వెస్ట్రన్ టాయిలెట్ తోటి చేశారు. ఇక్కడ చూడండి, ఒక గోడ అన్నాను కదా, ప్రతి రూమ్లో ఒక గోడకి స్పెషల్ పెయింటింగ్ అయితే చేశారు. పైన కూడా మంచి సీలింగ్ వర్క్ మంచి కంప్లీట్గా సంపూర్ణంగా చేశారండి. ఇక్కడ బీరువా పెట్టుకునేటందుకు ఒక పెద్ద బ్లాక్ సెల్ఫ్ అయితే వచ్చింది. ఇక్కడ ప్రతి రూమ్లో విండోస్ వర్క్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నెట్టెడ్ డోర్స్ తోటి అయితే పెట్టారు. ఈ లొకేషన్ కూడా మీకు తర్వాత చెప్తానండి. ఇల్లు తర్వాత కూడా ఇల్లు వాస్తు యొక్క పూజలు కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియో లోపల. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టండి. ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇల్లు అయితే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. ఆ దేవుడు ఎప్పుడు ప్రసాదిస్తాడో అప్పుడు మనకైతే వస్తుంది. ఒక తీరని కళ అని నేను అనుకుంటూ ఉంటానండి. ఒక చిన్న కథ ఉందండి. ఈ కథ ఈ వీడియోలో అయితే సాధ్యం కాకపోవచ్చు, ఇక్కడ స్టార్ట్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేస్తానండి. నెక్స్ట్ టైటిల్ వచ్చేసి అత్తవారింటి పద్ధతి. ఒక అమ్మాయికి కొత్తగా పెళ్ళయింది. ఆమె ఎంతో మంచిది, సుగుణాల రాశి. ఆమెను అత్తవారింటికి తీసుకువెళ్లారు. ఆ ఇంటిలో అత్త, అత్తగారు, భర్త, అత్తగారికి అత్తగారైన ఓ ముసలి బామ్మ ఉండేవారు. కొత్త కోడలు అత్తగారింటిలో అందరినీ గమనించింది. తన అత్త ఆమె అత్తగారిని రాచి రంపాన పెడుతుండేది. ఇంటికి పెద్ద ముసలావిడ అని కూడా చూడకుండా కొట్టేది, తిట్టేది, తిండి కూడా సరిగా పెట్టేది కాదంట. ఇదంతా ఆ కొత్త కోడలికి నచ్చలేదు. బామ్మగారి మీద జాలిపడింది. అత్తగారికి ఎలాగైనా నచ్చజెప్దామనుకుంది. కానీ అత్తగారు తనను ఏమనుకుంటుందో, కోపగించుకుంటుందేమోనని ఆలోచించింది. చివరికి ఒక ఉపాయం తోచింది. ఆమె అత్తగారికి ఏమీ చెప్పలేదు. రోజు ఇంటి పని అంతా అయిపోయాక బామ్మగారి దగ్గరకు వెళ్ళి కూర్చునేది. ఆవిడకు కాళ్ళు నొక్కేది, కావలసిన ఉపచారాలన్నీ చేసేది. కొత్త కోడలు బామ్మ దగ్గర ఎక్కువసేపు ఉండడం అత్తగారికి నచ్చలేదు. ఒకరోజు అత్తగారు కోడల్ని పిలిచి, నువ్వు ఆ ముసలిదాని దగ్గర ఎక్కువసేపు ఎందుకుంటున్నావు అని అడిగింది.